అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దెబ్బకు ముగ్గురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు టెన్షన్లో ఉన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో డిస్కస్ చేస్తురట, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతో డిస్కషన్ చేస్తురట. మేము హైకమాండ్ దగ్గరికి పోతాం, హైకమాండ్తో తేల్చుకుంటాం, లేకపోతే రేవంత్ రెడ్డి మాకు సమాధానం చెప్పాలి, రేపటి రోజు మా పరిస్థితి ఏంది, అసలు మా కథ ఏంది, మేము ఉంటామా ఊడిపోతామా, మా పదవులు ఉంటాయా పోతాయా, అసలు మేము ఏం చేయాలో మాకు అర్థమైతలేదని చెప్పి రకరకాలుగా పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు పరేషాన్లో ఉన్నారు. ఇక దాంట్లో మేజర్గా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఆయన ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే దానం నాగేందరు, తర్వాత స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి, భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, తర్వాత జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఆఖరికి కాంగ్రెస్ హైకమాండ్ దాకా పోనీకి కూడా రెడీగా ఉన్నారు. ఇక కేసీఆర్ చేసినటువంటి దెబ్బనే, కేసీఆర్ గట్టిగానే దెబ్బ కొట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. అయితే వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచి మాకు ఆ పార్టీ వద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినారు. వీళ్ళు గెలిచినటువంటి గుర్తేమో కారు, వీళ్ళు ఉన్నటువంటి గుర్తేమో చెయ్యి. ఆఖరికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నామో కూడా చెప్పలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉన్నారు వీళ్ళు. కడియం శ్రీహరికి మొన్న ఒక ఇంటర్వ్యూ జరిగింది. ఒక ఛానల్ కడియం శ్రీహరిని అడిగినారన్నమాట, సార్ మీరు ఏ పార్టీలో ఉన్నారు అంటే ఉండాల్సినటువంటి పార్టీలోనే ఉన్నా అని కడియం శ్రీహరి చెప్తున్నాడు. ఉండాల్సిన పార్టీ అంటే ఏంది? ఇప్పుడు నువ్వు గెలిచినటువంటి పార్టీ ఏమో బీఆర్ఎస్ పార్టీ, నువ్వు ఉన్నటువంటి పార్టీ ఏమో కాంగ్రెస్ పార్టీ. అంటే ఉండాల్సిన పార్టీ అంటే బీఆర్ఎస్ఆ కాంగ్రెసా? ఏ పార్టీ అనేది మినిమం వీళ్ళ దగ్గర ఆన్సర్ కూడా లేదు, క్వశ్చన్ మార్క్లోనే ఉన్నారు వీళ్ళు. ఇంకా కేటీఆర్ ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. వీళ్ళు మాట్లాడినటువంటి మాటలపైన కేటీఆర్ ఏం మాట్లాడిండో ఒకసారి వినండి. విన్నారు కదా, కేటీఆర్ ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. ఏ పార్టీలో ఉన్నామో కూడా చెప్పలేనటువంటి స్థితిలో ఇక వీళ్ళు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఉంది. అయితే సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకున్నారు, తొంభై రోజులలో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా త్రీ ఇయర్స్ మాత్రమే ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పదవీ కాలం ఉంది కాబట్టి ఇంకెప్పుడు నిర్ణయం తీసుకుంటారు, త్వరగా నిర్ణయం తీసుకోండి, స్పీకరే నిర్ణయం తీసుకోవాలని చెప్పి గడ్డం ప్రసాద్ సార్కి చెప్పినారు. గతంలోనే గడ్డం ప్రసాద్ గారు ఆయన నోటీసులు ఇచ్చిండు ఎమ్మెల్యేలకు. ఎమ్మెల్యేలు అఫిడవిట్ దాఖలు చేశారు. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఏమంటా అఫిడవిట్ దాఖలు చేశారు తెలుసా వీళ్ళు? అసలు మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో లేనే లేము. ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ పార్టీలో, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలు ఉంటాయి కదా, సోషల్ మీడియా గ్రూప్స్, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి కదా, దాంట్లో నా గురించి మీరు పోస్టులు పెట్టొద్దు కాంగ్రెస్ గ్రూప్లలో అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. పార్టీ మారినటువంటి ఒక ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్ దాకా పోయిండు. ఆఖరికి ఆ ఎమ్మెల్యేది ఫ్లెక్సీలు కట్టిస్తారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని ఫ్లెక్సీలు కట్టించి రేవంత్ రెడ్డి బొమ్మ పెట్టి రాహుల్ గాంధీ బొమ్మ పెడితే కాంగ్రెస్ ఫ్లెక్సీలలో నా ఫోటో ఉండొద్దు అని చెప్పి కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు పార్టీ మారిన ఎమ్మెల్యే. ఎందుకు ఇచ్చిండు తెలుసా? భయం. ఎందుకంటే కేసీఆర్ గట్టి దెబ్బ కొట్టిండు కదా. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడు, ఉప ఎన్నికలు రాబోతున్నాయి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లకు కేసీఆర్ ఆల్రెడీ చెప్పేసిందట, ఉప ఎన్నికలు రాబోతున్నాయి, రెండు మూడు నియోజకవర్గాలలో పక్కా ఉప ఎన్నికలు ఉంటాయి, రెడీగా అండి అని చెప్పి ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్లో మళ్ళీ తాటికొండ రాజయ్య పోటీ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆల్రెడీ స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక పక్కా అని చెప్పి కన్ఫర్మేషన్ కూడా కేసీఆర్ చెప్పిండట. పక్కా ఉప ఎన్నిక వచ్చేటటువంటి అవకాశం ఉంది. టెక్నికల్ గ్రౌండ్స్తో ఖచ్చితంగా ఇక్కడ కడియం శ్రీహరి ఎమ్మెల్యే పదవి పోయేటటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇక్కడ దానం నాగేందర్, ఇక దానం నాగేందర్ చేసినటువంటి తప్పేందో మీకు తెలుసు. ఆయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో. పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఫామ్ తీసుకొని ఎంపీగా పోటీ చేసిండు సికింద్రాబాద్ నుండి. ఆయన దానం నాగేందర్ ఓడిపోయిండు. మరి దానం నాగేందర్ టెక్నికల్ గ్రౌండ్స్ ఏంటంటే ఆయన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన పోటీ చేసిండు కాబట్టి ఆయన బీఆర్ఎస్ నుండి పక్కా కాంగ్రెస్లోకి వచ్చిండు, అడ్డంగా దొరికిపోయిండు. ఇక తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించిన ఎమ్మెల్యే సారు పొద్దుగాల లేతే మీటింగ్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఆయన ఫోటోలు ఆయనకు సంబంధించినటువంటి వీడియోలు అన్నీ సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. కొన్ని మీటింగ్స్లలో కూడా అటెండ్ అయ్యిండు. తర్వాత ఆయన ఢిల్లీకి కూడా పోయినట్టున్నాడు సంథింగ్. తర్వాత ఇటు తెల్లం వెంకట్రావు కూడా కొంత దొరికిపోయేటటువంటి కార్యక్రమం కనబడతా ఉంది. తర్వాత తెల్లం వెంకట్రావు స్టార్టింగ్లో ఫస్ట్ టైం ఆయనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి కీలకమైనటువంటి నేత కాబట్టి ఈ తెల్లం వెంకట్రావు కూడా దొరికిపోయేటటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇప్పుడు జగిత్యాల సంజయ్ కుమార్, సంజయ్ కుమార్ అయితే జీవన్ రెడ్డిని తిట్టుడు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని, తర్వాత మీటింగ్లలో అటెండ్ అవ్వడు, మీటింగ్లలో ఆయన కండువాలు కప్పుకొని తిరగడము, ఆయనకు సంబంధించినటువంటి కొన్ని ప్రెస్ మీట్ వీడియోలు, మీడియా ముందు మాట్లాడినటువంటి వీడియోలన్నీ సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అయినాయి. ఇవన్నీ ఆధార ఆధారం చేసుకుని ఇవన్నింటినీ బేస్ చేసుకొని ఈ వీడియోలకు సంబంధించిన ఫోటోలకు సంబంధించినటువంటి ఆధారాలన్నీ స్వీకరించి సో స్పీకర్ ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి మ్యాక్సిమం మూడు నాలుగు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పక్కన పెడితే, ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పాపం ఆయనకు ఆరోగ్యం బాగాలేక అనారోగ్యంతో ఆయన ప్రాణం కోల్పోయిండు. కానీ మిగతా ఎవరైతే ఇప్పుడు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వీళ్ళు కొంత టెన్షన్లో ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు కేటీఆర్ చెప్పిరట, అన్న మేము మళ్ళీ పార్టీలోకి వస్తాం, మేము రెడీగా ఉన్నాం, తెలిసి తెలియక తప్పు చేసినాం, కాంగ్రెస్ పార్టీలోకి పోయినాం, ఇక మేము ఇంకోసారి తప్పు చేయమన్నా మమ్మల్ని మళ్ళీ బీఆర్ఎస్లో తీసుకోండి, మేము బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతామని చెప్తే కేటీఆర్ కూడా కేసీఆర్తో అదే మాట చెప్పినట్ట, బాపు మళ్ళీ రానికి రెడీగా ఉన్నారు, మరి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, మళ్ళీ రిటర్న్ తీసుకుందామా ఏంది అంటే కేసీఆర్ ఒక మాట కేటీఆర్ చెప్పిండట. అంటే ఇది కొంత వినబడినటువంటి చర్చ. కార్తీక్ అన్న కూడా నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, నేను వీడియోలలో కూడా కార్తీక్ అన్న చెప్పినటువంటి మాట ఉంటుంది. ఎందుకంటే కార్తీక్ అన్న సీనియర్ జర్నలిస్ట్, పొలిటికల్ ఎడిటర్ కాబట్టి మ్యాక్సిమం ఆయనకు తెలుస్తూ ఉంటుంది కేసీఆర్ ఏం చెప్తా ఉన్నాడు ఏంటని, కొన్ని లీక్స్ కూడా ఆయనకు వస్తూ ఉంటాయి. అయితే కేసీఆర్ ఒక మాట చెప్పినాడు, బీఆర్ఎస్లో కూడా బాగా చర్చ నడిచింది. కేటీఆర్ అన్నప్పుడు, కేటీఆర్ కేసీఆర్తో చెప్పినప్పుడు, నానా మళ్ళీ ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు రానికి రెడీగా ఉన్నారు, పార్టీ మారిన వాళ్ళు తీసుకుందామా అన్నప్పుడు ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను నీ కారులో ఎక్కించుకొని నా ఎర్రబల్లి ఫామ్ హౌస్ కాడికి వచ్చినా గేట్ కాడనే ఆపుతాం, నిన్ను కూడా గేట్ కాడనే ఆపుతా, గేట్ దాటనియ్యా అని చెప్పి కేసీఆర్ ఆ మాట చెప్పిండట. ఆ మాట చెప్పగానే పాపం కేటీఆర్ ఏం చెప్పాలో అర్థం కాదు కదా. ఎందుకంటే పార్టీ నుండి వెళ్ళిపోయినటువంటి ఎమ్మెల్యే అయినా, బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిపోయినటువంటి కీలకమైనటువంటి ఏ లీడర్ అయినా సరే రేపటి రోజు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే దగ్గరికి రానీయము, అధికారంలోకి వచ్చినా రాకపోయినా మళ్ళీ రిటర్న్ రావడానికి అవకాశం లేదు, మమ్మల్ని కాదని పోయిరు అటే ఉండాలి, కష్టమైనా నష్టమైనా మేము మాది మేము చూసుకుంటాం, మీతో మాకు సంబంధం లేదు, వద్దు అనుకుని వెళ్ళిపోతే అటే, మళ్ళా రావద్దు అని చెప్పి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది అనేది ఒక చర్చ. ఇక గువ్వల బాలరాజుకు సంబంధించినటువంటి ఇష్యూలో కూడా కేసీఆర్ అదే చెప్పిండట, పోతే పోనీ ఏమవుతుంది, ఆయన కాకపోతే ఇంకో లీడర్ వస్తాడు, ఆయన పోయినంత మాత్రాన అచ్చంపేట నియోజకవర్గం ఏమన్నా మొత్తం ఆగమైపోతుందా, అగ్గే మండుతుందా, ఆయన కాకపోతే ఇంకో లీడర్ పెట్టి గెలిపిద్దాం, ఇంకో లీడర్ని చూద్దాము, ఒక కీలకమైనటువంటి లీడర్ని మనం వెతికే ప్రయత్నం చేద్దాము, మంచి లీడర్ని అని చెప్పి కూడా కేసీఆర్ చెప్పేటటువంటి కార్యక్రమం చేసిందట. కానీ ఓవరాల్గా మూడు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ముగ్గురు ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోయినారు. తర్వాత ఇప్పుడు జగిత్యాలకు సంబంధించిన ఎమ్మెల్యే పాపం సంజయ్ కుమార్ కూడా ఆయన అడ్డంగా దొరికిపోయింది. కాబట్టి నలుగురు ఎమ్మెల్యేలు చాలా డేంజర్ జోన్లో ఉన్నారు. ఇది కేసీఆర్ చేసినటువంటి కథే. కేసీఆర్ ఎవరు కేటీఆర్ తోటి, హరీష్ రావు తోటి, పాడి కౌశిక్ రెడ్డి తోటి ఫస్ట్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయించిండు. ఇది అనర్హత వేటుకు సంబంధించి మా పార్టీలో గెలిచినారు, కాంగ్రెస్లో పోయిర్రు, వీళ్ళను డిస్క్వాలిఫై చేయాలి, అనర్హత వేటు వేయాలి, వీళ్ళు ఎమ్మెల్యేల పదవులకు అనర్హ వీళ్ళు అర్హులు కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఏది కారు గుర్తు కోటేసిరు, అక్కడ ఉన్నటువంటి జనం జనాలను మోసం చేసిరు, పార్టీని మోసం చేసిరు, కేసీఆర్ని మోసం చేసిరు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఆ పదవిలో ఉండడానికి అర్హత లేదు. నిజంగానే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నచ్చితే మా బీఆర్ఎస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ చేకూర్తు నుండి పోటీ చేయమని చెప్పండి, మేము బీఆర్ఎస్ నుండి కొత్త అభ్యర్థులను పెట్టుకొని మేము గెలిపించే ప్రయత్నం చేస్తామని చెప్పి వీళ్ళు మాట్లాడినారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు. కేసీఆరే దగ్గరుండి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేపిస్తే హైకోర్టులో వీళ్ళు చెప్పినారు, హైకోర్టులో మాకు కొంత స్పీకర్ సార్కి నిర్ణయం తీసుకోమని చెప్పినారు. కాబట్టి సుప్రీంకోర్టుకు పోతున్నాం, సుప్రీంకోర్టు డిసిషనే ఫైనల్ అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిరు. వాదోపవాదనలు నడిచినాయి. తర్వాత సుప్రీంకోర్టు పూర్తి స్థాయిలో పరిశీలించినారు. తర్వాత తీర్పును రిజర్వ్లో పెట్టినారు. తీర్పు వచ్చింది, తొంభై రోజులలో డిసిషన్ తీసుకోవాలని చెప్పి. ఇప్పుడు పార్టీ మారినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు, మెయిన్ ఈ నలుగురు పది మంది ఉన్నారు కానీ మెయిన్ నలుగురు వీళ్ళు డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళు రేవంత్ రెడ్డిని పొద్దు నుండి సాయంత్రం దాకా అపాయింట్మెంట్ కోసం కలుస్తున్నట. మాకు అపాయింట్మెంట్ కావాలి, రేవంత్ రెడ్డితో మాట్లాడాలి, రేవంత్ రెడ్డితో డిస్కస్ చేయాలి, ఇదో చర్చ. రెండోది మంత్రులతో మాట్లాడుతారు, పొంగులేటి శ్రీనివాస్ తోటి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి తోటి, లేకపోతే భట్టి విక్రమార్కతోటి డిస్కషన్. సార్ మా పరిస్థితి ఏంది, మా కథ ఏంది. మీనాక్షి నటరాజన్తో మాట్లాడుతున్నట, మేడం మమ్మల్ని ఢిల్లీకి తీసుకుపోరి, మా బాధ అంతా రాహుల్ గాంధీకి చెప్పుకుంటాం, ఖర్గేకి చెప్పుకుంటాం, కేసీ వేణుగోపాల్ గోపాల్కి చెప్పుకుంటాం, వాళ్ళు అట్లీస్ట్ మాకు సజెషన్ ఇస్తారు, ఏదో ఒకటి చేస్తామని చెప్పి పాపం మీనాక్షి నటరాజన్తో కూడా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు బాగా వాళ్ళు ఏముంటుంది, రేపటి రోజు పదవులు పోయినాయి అనుకో జనాలు తూవను ఊస్తూ రీడికే జనాలు పదవులు పోయినాయి అనుకో మళ్ళీ వీళ్ళకి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి పదవి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే జనాలందరూ కూడా మమ్మల్ని మోసం చేసిరు మోసం చేసిరు అనేటటువంటి ఆలోచనలోనే ఉన్నారు. తర్వాత కాంగ్రెస్లోకి పోయిరు, కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఎటు పోయినాయి, కథ ఏందని చెప్పి జనాలు కూడా తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత పబ్లిక్ కూడా అనుకోవచ్చు, అరే ఈరోజు బీఆర్ఎస్ని గెలిపిస్తే కాంగ్రెస్లోకి పోయారు, రేపు కాంగ్రెస్ని గెలిపిస్తే మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే బీఆర్ఎస్లోకి పోతారు, వీళ్ళు ఎంతసేపు గోడలు దునికేటటువంటి ఎమ్మెల్యేలు, వీళ్ళని మనం నమ్మొద్దు అని పబ్లిక్ నమ్మేటటువంటి అవకాశం కూడా చేయకపోవచ్చు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలు కొంత టెన్షన్లో ఉన్నారు, డేంజర్ జోన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఈ ఎమ్మెల్యేల వ్యవహారం కనబడతా ఉంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లకు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఒకటే ఒక మాట చెప్పారట, సార్ రేపటి రోజు మమ్మల్ని ఎమ్మెల్యే పదవిలోకి వెళ్ళి కనుక తీసేస్తే మేము మళ్ళీ పోటీ చేయడానికి రెడీగా ఉన్నాం, మళ్ళీ పోటీ చేసినప్పుడు మేము ఓడిపోతే మాకు ఏదో ఒక పదవి ఇవ్వాలి, మేము అధికారంలో అవుతుండాలి, మీరు ఏ పదవి ఇస్తారో మీ ఇష్టం, నామినేటెడ్ పదవి ఇస్తారా ఏం పదవి ఇస్తారో మీ ఇష్టం, మేము మాత్రం మంచి పదవిలో ఉండాలి, మీరు ఏమన్నా ప్రభుత్వం ఇప్పిస్తారో ఏందో మాకు తెలియదు, మాకు మాత్రం పదవి ఉండాల్సిందే, పదవి లేకపోతే మా వల్ల కాదు అని చెప్పి ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు చెప్పిరట. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వచ్చిందే వీళ్ళు ఎమ్మెల్యే పదవి నుండి కదా, మాకు పదవి కావాలి, పదవి లేకపోతే మేము ఉండలేమని చెప్పి కూడా చెప్పిరట. కానీ పాపం టెన్షన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థమవుతలేదు. మళ్ళీ కేసీఆర్ సుప్రీంకోర్టులో పిటిషన్ ఇప్పించిండు. తర్వాత ఇదంతా కేసీఆరే, కేసీఆర్ చేసినటువంటి కథే ఈ ఎమ్మెల్యేలకి ఇప్పుడు గండమై చుట్టుకున్నది. కాబట్టి కేసీఆర్ దెబ్బకు దాదాపు ముగ్గురు ఎమ్మెల్యేలు అవుట్ అయ్యేటటువంటి కార్యక్రమం కనబడుతూ ఉంది. పాపం టెన్షన్లో ఉన్నారు. కేసీఆర్ ముప్పతిప్పలు పెడతా ఉన్నాడు ఎమ్మెల్యేలను. బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు కూడా కేసీఆర్ చెప్పిండట, ఎట్టి పరిస్థితులలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి, సర్వం సిద్ధంగా అండి, మనమే గెలవబోతా ఉన్నామంటూ కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.